Lordsvoicechannel వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభు యేసు నామంలో శుభాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ ప్రత్యేకమైన సమయంలో మీతో మాట్లాడడానికి దేవుడిచ్చిన మహా మంచి అవకాశాన్ని బట్టి దేవునికి వందనాలు. మీ అందరూ దేవుని మహాకృపను బట్టి క్షేమంగా ఆరోగ్యంగా ఉన్నారని భావిస్తూ ఉన్నాను. ఈ సమయంలో మరి కొంతమంది నన్ను అడుగుతూ ఉన్నారు ఏంటంటే, మేడం సమాజంలో చాలా ఎక్కువగా మ్యారేజెస్ ఫెయిల్ అయిపోతున్నాయి, బ్రోకెన్ ఫ్యామిలీస్ నంబర్ పెరిగిపోతూ ఉంది, ఎక్కువగా క్రైస్తవుల్లో కూడా ఈ సంగతి జరుగుతుంది, అంటే ఎక్కడ లోపం ఉంది అని కొంతమంది అడుగుతూ ఉన్నారు. దీనికి సమాధానం చెప్పాలంటే మనకి 1-2 సిరీస్ తప్పనిసరిగా వినాలి. ఎందుకంటే మన మూలాలు ఎలా ఉంటాయన్నది మనం చూడాలి. దానికి ప్రభువారు ఈ లోకంలో ఇలాగే డైవర్స్ తీసుకోవడము అనే దాని మీద ఆయన తన యొక్క శిష్యులతో మాట్లాడుతూ మత్తయి సువార్త 19వ అధ్యాయంలో అంటాడు. ఆయన ఏమనంటే, పరిసయ్యులు ఆయన్ని శోధించాలనే దగ్గరికి వచ్చి అడిగినప్పుడు ఆయన మత్తయి 19:4 చెప్తారు, ఆయన సృజించిన వాడు ఆది నుండి వారిని పురుషునిగాను స్త్రీనిగాను సృజించిననియు, ఇందు నిమిత్తము పురుషుడు తన తండ్రులను విడిచి తన భార్యను హత్తుకొనును, వారిద్దరును ఏకశరీరముగా ఉందురని చెప్పిననియు మీరు చదవలేదా? కాబట్టి వారికను ఇద్దరు కాక ఏకశరీరముగా ఉన్నారు కనుక దేవుడు జతపరిచిన వారిని మనుషుడు వేరుపరచకూడదని చెప్పాను. అలా అయితే మరి మోషే ఎందుకు పరిత్యాగ పత్రిక ఇవ్వచ్చు అని చెప్పాడు అని ఆమెను విడనాడమని మోషే ఎందుకు ఆజ్ఞాపించాడంటే, ఆయన అంటాడు, ఇది మీ హృదయ కాఠిన్యం, మీ మనసుల్లో ఉన్నది కఠినమైన మనసు, అందువల్ల మీరు దాన్ని ఒక సాకుగా వాడుకుంటున్నారు. ఎందుకంటే ఆయన ఆది నుండి అలా చెప్పలేదు. దేవుడు ఏమని చెప్పాడంటే, మనము మరి ఏ హేతువు చేతనైనా పురుషుడు తన భార్యను విడిచిపెట్ట న్యాయమాన్ని అడిగినప్పుడు ఆయన ఏమంటున్నారంటే, సృజించిన వాడు ఆది నుండి వారిని పురుషులుగాను స్త్రీనిగాను సృజించాడు. కనుక ఈరోజు దీనికి కారణం ఏంటి, ఎందుకు ఈ విధంగా జరుగుతున్నాయి? అసలు ఈ మధ్య మనం చూస్తున్నాం మీడియాలో కూడా, ఆ సోనం అన్న అమ్మాయి అతన్ని ఎలాగా చంపేసింది, హనీమూన్ ట్రిప్ కని తీసుకువెళ్ళి, ఇలా రకరకాలైన మాటలు వింటుంటే సమాజం ఎటుపోతుంది అనేటువంటి భయం కూడా వస్తూ ఉంది. కనుక మనకి దేవుడిచ్చిన వాక్యం ఉంది, దేవుడు చెప్పినటువంటి ఆయన ఒకే ఆజ్ఞ, వెళ్ళిపోతూ నేను కొత్తగా మీకు ఆజ్ఞిస్తున్నానంటే ఒకరినొకరు మీరు ప్రేమించుకోండి. మరి ఎందువల్ల మనం ఫెయిల్ అయిపోతున్నాము అన్నది గ్రహించాలంటే మనం మళ్ళా సృష్టి మొదటికి వెళ్ళవలసి ఉంటుంది. ప్రార్థన చేసుకుందాం.
స్తోత్రం ప్రభా, పరిశుద్ధ ఘనమైన తండ్రి, ఈ సమయంలో నీ ప్రియమైన బిడ్డలతోనూ నా ప్రభా నాతో మీరు మాట్లాడి వినడానికి మాకు పరిశుద్ధాత్మ సహాయం దయచేయండి ప్రభా. వినుచున్న ప్రతి కుటుంబంలో నీ సంతోషము, సమాధానము, ఆనందము జరగాలని ప్రార్థిస్తూ ఉన్నాను ప్రభా. నాయనా, మరి భయంకరమైన దినాల్లో మేము ఉంటున్నాం. ఒక పక్క యుద్ధ భయాలు ఉంటున్నాయి, ఒక ప్రక్క ప్రకృతి వైపరీత్యాలు ఉంటున్నాయి, ఒక ప్రక్క పరిస్థితులు అల్లకల్లోలంగా మారుతూ ఉన్నప్పుడు కుటుంబ జీవితంలో కూడా భయంకరమైన పరిస్థితులు కనబడుతున్నాయి ప్రభా. భార్యాభర్తల మధ్య ప్రేమ ఉండటం లేదు, సహవాసం ఉండటం లేదు, ఒకరినొకరు అర్థం చేసుకోలేకపోతూ ఉన్నారు ప్రభా. నీ కృపను ప్రతి కుటుంబానికి దయచేయండి. ఎందుకంటే అపవాది పుట్టించిన ఆలోచనలో ప్రజలు పడిపోకుండా నీ కాపుదల కొరకు ప్రతి కుటుంబం చుట్టూ నీ పరిశుద్ధమైన నాయన నీ యొక్క కృపను కొరకు మేము ప్రార్థన చేస్తూ ఉన్నాను. ప్రతి కుటుంబాన్ని పేరు పేరున దీవించమని, వినుచున్న ప్రతి ఒక్కరికి మేలు కలుగునట్లు నీ ఆత్మతో సత్యంతో నాతో మాట్లాడమని యేసు నామమును బట్టి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులారా, ఇక్కడ మనం చూసినట్టయితే ప్రభువారు మరి సృష్టి మొదలు పెట్టినప్పుడు మనందరికీ తెలుసు, ఆదికాండంలో అవ్వను ఆదామును ఆయన ఎలా సృజించాడో అన్నది తెలుసు. ఆయన మానవుణ్ణి మరి చేయటానికి ఆయన ఏమంటాడంటే, మనము స్త్రీని పురుషుని మన యొక్క స్వరూపంలో చేద్దాం అని ఆయన మాట్లాడుతూ ఉంటారు. ఆ మాటలకి అర్థం ఏంటి, ఎందుకు ఆయన మరి మన రూపంలో అని దేవుడు ఎందుకు మాట్లాడాడు అని మనం కనుక చూసినట్టయితే, ఆది కాండము మొదటి అధ్యాయంలో మరి మొదటి అధ్యాయం 26వ వచనం చూసినట్టయితే, దేవుడు మన స్వరూపమందు మన పోలిక చెప్పున నరులు చేయదము, వారు సమస్తం మీద ఏలుతారు, భూమి మీద ఉన్న ప్రతి జీవి మీద వారు ఏళ్తారు అంటాడు. అయితే 27లో చూసినట్టయితే దేవుడు తన స్వరూపమందు నరుణ్ణి సృజించెను. ఎంత గొప్ప ఆధిక్యత అండి మానవుడికి. దేవుని స్వరూపంలోనే మానవుడిని సృజించాడు. ఏదో దెయ్యం రూపంలోనో చెట్టు రూపంలోనో పక్షి రూపంలో కాదు. కాబట్టి ఆయన మరి మన స్వరూపమందు మన పోలిక చెప్పున నరులను చేయదమని చెప్తూ ఆయన దేవుని స్వరూపమందు వారిని సృజించాను, స్త్రీని గాను పురుషుని గాను వారిని సృజించాను. అంతేకాకుండా వారిని ఆశీర్వదించి ఏమన్నట్ట, మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమి నిండించి దాన్ని లోపరుచుకోండి. ఇది మనం ప్రతి పెళ్లిలో వింటాం, కానీ ఎంతవరకు దాన్ని ఫ్రూట్ఫుల్గా మనం అర్థం చేసుకోగలుగుతున్నాం అని కనుక ఆలోచించినట్టయితే, మరి ప్రభువారు తన యొక్క సృష్టి మొత్తంలో అన్నీ చేసిన తర్వాత మానవుని తయారు చేసినప్పుడు ఆ మానవుడు కూడా మట్టి నుండి తయారు చేశాడు. ఆయన చాలా శ్రేష్టమైన మట్టి, అంతవరకు ఎక్కడ పొల్యూషన్ లేదు ఆ భూమికి. అంత చక్కటి భూమిని ఆయన తయారు చేసిన తర్వాత ఆయన ఏం చేశాడంటే నేలను సేద్యపరచుటకు నరుడు లేడు కాబట్టి ఆయన భూమి నుండి ఆవిరిని లేపి నేల అంతటినీ తడిపెను. దేవుడైన యెహోవా నేల మంటితో నన్ను నిర్మించి వాని నాసికారంధ్రముల్లో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మ ఆయను. కేవలం ఈ మట్టి బొమ్మని దేవుడు ఆయన జీవాత్మను మనము ఊదినప్పుడు అతడు నరుడయ్యాడు, జీవాత్మ కలిగినటువంటి మనిషి అయ్యాడు. కనుక ఆయన మరి సృష్టిలో అపారమైనటువంటి విశిష్టమైన సృష్టి ఏదంటే మానవుణ్ణి. తెలివి, జ్ఞానము, వివేచన, వివేకము, ఆలోచన, అన్ని విషయాల్లో ముందుకు ఎలా వెళ్ళాలో చక్కగా దేవుడు మానవుని తయారు చేశాడు. అయితే మానవుడు సంతోషంగా లేడు కాబట్టి ప్రభువు వారు మళ్ళీ ఏం చేశారంటే ఒక సాటి అయినటువంటి సహాయం కొరకు ఆయన ఆలోచించి ఏం చేశారంటే మరి ఆదాముని పండుకోబెట్టి ఆదాము యొక్క ప్రక్కటెముకలను తీసివేసి ఆ ప్రక్కటెముక నుంచి ఆయన ఏమంటే నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదు. అంత సృష్టి అంతా మంచిగా అనిపించింది, నరుడిని చేసినప్పుడు కూడా మంచిగానే అనిపించింది. కానీ కొంతకాలం చూసేటికి నరుడు హ్యాపీగా లేడు, ఒంటరిగా ఉన్నాడు. అతన్ని అలా ఉంచడం బాగోలేదు అని చెప్పి ప్రభువారు ఏం చేశారంటే వాడికి సాటి అయిన సహాయం చేదును అనుకొని ఆయన నేల నుండి నిర్మించి మరి ఆదామునికి తయారు చేసినటువంటి దేవుడు ఆదాముకి సాటి అయిన సహాయం కొరకు గాఢ నిద్ర కలుగజేసి అతని ప్రక్కటెముకల్లో ఒక ఎముకను తీసి ఆ యొక్క చోటును మాంసంతో పూర్తి చేస్తాను. అందుకే ఆడవాళ్ళకి 12 రిబ్స్ ఉంటే మగవాళ్ళకి ఒక ప్రక్క 11 ఉంటాయి. కనుక దేవుడైన యెహోవా తాను ఆదాము నుండి తీసిన ప్రక్కటెముకను స్త్రీనిగా నిర్మించాడు. అంటే దేవుడు సృజించిన వాడు మానవుడు, మానవుడిలో నుంచి సృజించినది స్త్రీ. కనుక మానవుని యొక్క ప్రక్కటెముక అని అంటాం. అందుకే భార్యని వెతకాలంటే మా అబ్బాయి ప్రక్కటెముక ఎక్కడ ఉందో వెతకాలి మేడం అంటారు చాలామంది. కనుక ఎక్కడ ఉన్నారు అన్నది దాన్ని తీసి ఆమెను నిర్మించి ఆమెను ఆదాము నదుకు తీసుకుని వచ్చినప్పుడట ఆదాము అన్నాడట, నా ఎముకల్లో ఒక ఎముక, నా మాంసంలో ఒక మాంసం, కనుక ఈమె నరుని నుండి తీయబడిన కనుక నారి అనబడుతుందని ఆయన చక్కటి ఒక పాట పాడేశాడు. చాలా అందగత్తట అవ్వ, అసలు అపూర్వమైన అందం అంట, ఎవరు ఊహించలేనంత అందగత్తట అవ్వ. అంటే దేవుని సృష్టిలో మొదటిగా ఏర్పాటు చేయబడినటువంటి స్త్రీ, జీవము కలిగిన ప్రతిదానికి తల్లిగా ఆవిడ ఉంది కాబట్టి ఆయన నరుల్లో నుండి తీయబడిన కనుక నారి అన్న తర్వాత పురుషుడు తన తండ్రిని తల్లిని విడిచి తన భార్యను హత్తుకొను, వారు ఏక శరీరులై ఉందురు. అక్కడ దేవుడు వారికి ఒక చక్కటి ఆజ్ఞ ఇచ్చాడు, మీరిద్దరూ ఏక శరీరులుగా ఉండి సంతోషంగా ఉండండి అని. కానీ వాళ్ళు ఏ పాపము ఎరిగిన వారుగా ఉన్నారు. ఎందుకంటే దేవుడు వారికి ఒక ఆజ్ఞ ఇచ్చాడు. ఆ తోటలో, ఏదైనా తోటలో మధ్యలో మంచి చెడులు తెలివినిచ్చే వృక్షం ఒకటి ఉంది, జీవవృక్షం ఒకటి ఉంది. అయితే ఈ మంచి చెడులు ఇచ్చే వృక్షాన్ని తినకూడదు అని. దీని మీద చాలామంది ఆర్గ్యూ చేస్తారు. ఎందుకంటే దేవుడికి వీళ్ళు పాపం చేస్తారని తెలుసుండి ఆ చెట్టుని ఎందుకు పెట్టాడు అంటే, మానవుణ్ణి దేవుడు తన కబంధ హస్తాల్లో బిగించుకోవాలని అనుకోలేదు. మానవుడి చుట్టూ సంఖ్యలు విధించాలనుకోలేదు. మానవుని సృజించి సంతోషంగా ఉండటానికి, తనతో సహవాసం చేయడానికి హ్యాపీగా వదిలేశాడు. హ్యాపీగా వదిలేసినప్పుడు choice was given to human beings. First time దేవుడు అన్ని జంతువులకి అన్నీ ఇచ్చిన తర్వాత మానవుడికి చాలా ఫ్రీడమ్ ఇచ్చాడు, హ్యాపీగా నువ్వు ఎంజాయ్ చేయండి. అందులో అక్కడ ఉన్నవి అది ఒకటి, నువ్వు తినకూడదు, తినిన రోజు నువ్వు చస్తావు, అంటే నువ్వు దేవుని కుమారుడిగా నువ్వు చస్తావు అని కూడా ఆయన చెప్పాడు. కానీ మానవుడు ఎంత దుర్భరుడు అంటే ఏది చెయ్యొద్దంటామో అది చేస్తాం. కనుక అవ్వకి మరి అందమైన పండు చూడగానే తినాలనిపించి ఆవిడ తింది. తిన్న వెంటనే వాళ్ళిద్దరూ ఎప్పుడైతే దేవుని నిబంధనను అతిక్రమించారో వాళ్ళ యొక్క మానవుని కన్నులు, మానవుని తెలివి, మానవుని జ్ఞానం, మానవుని యొక్క ఆలోచనలు వారి జీవితాల్లోకి వచ్చేసినాయి. వచ్చి ప్రభువారు అడుగుతారు, ఆ ఈవినింగ్ ఏది మా ఫెలోషిప్లో కబుర్లు చెప్పుకున్నారు రండి అంటే, ప్రభువారు మేము లోపల ఉన్నాము, చాలా సిగ్గుపడుతున్నాం, దిగంబరులుగా ఉంటే నీకు ఎవడు చెప్పాడు అంటాడు. అప్పుడు ప్రభువారు చెప్తారు, నేను తినకూడని పండు తిన్నది అంటే నీవు నీ ఇచ్చిన చాయిస్ని, నీకు ఇచ్చిన స్వేచ్ఛని నువ్వు దుర్యోగం చేసుకున్నావు, నీ యొక్క స్వేచ్ఛని నువ్వు అతిక్రమించావు అని చెప్పి ప్రభువారు వారి కోసం మళ్ళా విమోచించడము, వారి కోసం ఒక గొర్రెపిల్లను బలిగా అర్పించడం, వారికి ఆ గొర్రెపిల్ల వస్త్రాలను బట్టలుగా ధరింపచేయడం మనందరికీ తెలుసు. అది యేసుక్రీస్తు వారు మరణం చేసి మన పాపాన్ని నుంచి, శాపాన్ని నుంచి, అవ్వ దగ్గర ఆదాం నుంచి వచ్చినటువంటి పాపాన్ని నుంచి ఈ దినం వరకు కర్మ పాపం, జన్మ పాపం నుంచి విడుదల అవ్వడానికి యేసు ప్రభు వారి లోకంలోనికి వచ్చి ఏ పాపం ఎరిగిన వాడే మన కొరకు ఆయన ఆ సిలువలో భయంకరమైన ఘోర మరణం పొంది మనకిచ్చిన విడుదల కొరకు దేవునికి వందనాలు. అయితే ఇప్పుడు ఎందుకు ఇంత చక్కగా ప్రమాణాలు చేయించుకొని మనం చూస్తాము, ఎఫెసీ గ్రంథంలో 5వ అధ్యాయంలో ఉంటుంది. ఏంటంటే వాళ్ళు ఎలా ఉండాలి, భార్యాభర్తలు ఎలా ఉండాలి అన్నది అంతవరకు వాళ్ళకి తెలియదు. పాత నిబంధన కాలంలో ఉన్న వాళ్ళకి ఏంటంటే భార్యని జాగ్రత్తగా చూసుకోవాలి. ఒకవేళ భార్య ఏదైనా వ్యభిచార పాపం చేస్తే విడిచిపెట్టి ఇంకోటి చేసుకోవచ్చు. అట్లా కొంత మిస్అండర్స్టాండింగ్స్ అప్పట్లో ఉండే. అంటే అబ్రహాం ఇద్దరు భార్యను చేసుకోవడం ఇలాగా. కానీ తర్వాత తర్వాత ఏమైందంటే యేసుక్రీస్తు వారు వచ్చాక చాలా పక్కాగా చెప్పడం మొదలుపెట్టారు. ఈ పాపం చేయకూడదు, ఈ పాపం చేయకూడదు, మీరు వ్యభిచారమైనటువంటి మోహపు చూపుతో మనుషుల్ని ఎవరిని కూడా చూడకూడదు, ఒకే ఒక భర్తకి ఒక భార్య అని ఆయన చెప్పడం మనం గమనిస్తాం. అందుకే తర్వాత కాలంలో ఎఫెసీయులకు రాసినటువంటి పత్రికలో అపొస్తలుడైన పౌలు చాలా క్లియర్గా చెప్తాడు. ఏంటంటే మరి ఎలా ఉండాలి, భార్యాభర్తలు ఎలా ఉండాలి అంటే సంఘము దేవుని పట్ల ఎలా భయపడుతుందో, అంటే సంఘానికి శిరస్సు దేవుడు కాబట్టి మరి స్త్రీకి పురుషుడు శిరస్సు అయి ఉన్నాడు అని చెప్తూ ఎలా బ్రతకాలో అని ఆయన చక్కగా చెప్తాడనమాట. అంటే అక్కడ మరి భార్యాభర్తల మధ్య, లేకపోతే పిల్లల మధ్య, యజమాని దాసుల మధ్య ఎలాంటి రిలేషన్షిప్ ఉండాలో ఆయన అపోస్తలుడైన పౌలు ప్రభునందు ఉన్నవారు ఎలా బతకాలో ఆయన చెప్తా ఉన్నాడు. ఇక్కడ మనం చూసినట్టయితే మరి ప్రభువారు ఏం చెప్పారు అన్నది కనుక మనం ఆలోచించినట్టయితే ఎఫెసీ గ్రంథంలో మరి 21 నుంచి మనం చూసినట్టయితే 21లో ఏముంటుందంటే, క్రీస్తునందలి భయముతో ఒకరినొకడు లోబడి ఉండుడి, క్రీస్తునందలి భయంతో ఒకరినొకడు లోబడి ఉండుడి అని ఉంది. అయితే ఇక్కడ పాస్టర్ గారు ఈ వాక్యం పై చెప్పరు, క్రీస్తునందు భయంతో ఒకరినొకడు లోబడి ఉండండి, ఒకరినొకడు ప్రేమించుకోండి. ఏముంటుందంటే స్త్రీలారా మీ భర్తలకు లోబడండి, అలాగే మరి భార్యలారా మీరు మీ పురుషునికి లోబడి ఉండండి, ఇలాగా చెప్తూ ఉంటారన్నమాట. పురుషులారా మీరు మీ భార్యలను ప్రేమించండి. అది మరి ఎలా ఉంటుందంటే సంఘాన్ని దేవుడు ఎలా ప్రేమించాడో నిష్కళంకంగా, నిర్దోషంగాను, కళంకం లేని దానిగా ఉండాలి, పవిత్రమైన దాగా ఉండాలి అని చెప్తాడు. అలాగే పురుషులు కూడా తమ సొంత శరీరమును వలె తమ భార్యలను ప్రేమింపబద్ధులై ఉన్నారు. తన భార్యను ప్రేమించేవాడు తను ప్రేమించుకొంచున్నాడు. అది నిజమే. భార్య భర్తల మధ్య ఉన్న రిలేషను ఇంకే రిలేషన్తో మనం పోల్చలేం. ఎందుకంటే వాళ్ళకి ఒకరి మీద ఒకరికి అధికారం ఉంటుంది, శారీరకంగా అధికారం ఉంటుంది, మానసికంగా అధికారం ఉంటుంది, ఆత్మీయంగా అధికారం ఉంటుంది. మరి ఎందుకు పౌలు గారు ఇక్కడ మళ్ళా చెప్పవలసి వచ్చింది కొరింథీ సంఘంలో ఉన్న వారికి అంటే గనక, మీ దినాలు చెడ్డవి అని చెప్తాడు ఆయన. మీరున్న రోజులు చాలా చెడ్డవిగా ఉన్నాయి కాబట్టి మీరు సమయం పోనీయక సద్వినియోగం చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకోండి అని చెప్తాడు. చెప్తూ ఏమంటాడంటే మరి సంఘము క్రీస్తునకు లోబడినట్లుగా మీరు పురుషులకు మీరు భార్యలు కూడా ప్రతి విషయంలో తమ పురుషులకు లోబడవలెను. పురుషులారా మీరును మీ భార్యలను ప్రేమించండి అని చెప్పాడు. ఆయన బాగానే చెప్పాడు.
అయితే ఏం జరుగుతుంది అంటే గనక అసలు మన సంస్కృతి మూలాలకు వెళ్తే భారతదేశ సంస్కృతి కనుక, హిందూ దేశ సంస్కృతిని కనుక, యూదుల యొక్క సంస్కృతిని కనుక, ఆచార సాంప్రదాయాలు చూస్తే స్త్రీ యొక్క స్థానము చాలా తక్కువగా ఉంది. ఎందుకంటే మనము మనువాద సిద్ధాంతం చూసినప్పుడు స్త్రీ అనేది ఒక పవిత్రమైన జమ్ లాంటిది, ఆమెని నిరంతరము ప్రొటెక్ట్ చేయాలి. ఎందుకంటే చిన్నప్పుడు తండ్రి యొక్క కంట్రోల్లో ఉండాలమ్మా, తర్వాత భర్త కంట్రోల్లో ఉండాలి, తర్వాత కుమారుడి కంట్రోల్లో, అంటే వాళ్ళ యొక్క కేర్లో ఉండాలి అని చెప్తాడు ఆయన మను. ఎందుకంటే వాళ్ళను మనమే ప్రొటెక్ట్ చేసుకోవాలి అని చెప్తాడు. ఎప్పుడది? ఆ పూర్వకాలము భయంకరమైన పరిస్థితుల్లో. కానీ ఇప్పుడు అదే సిద్ధాంతం, అదే మనస్తత్వం మన భారతదేశంలో పురుషులకి స్త్రీలకు కూడా దాన్ని పితృవాద స్వామ్యం అంటారు. అంటే భర్తే అన్నిటికీ గొప్ప, లేకపోతే మగవాడే గొప్ప అన్నది కరెక్టే. దేవుని దృష్టిలో కూడా మగవాడు గొప్పవాడే, ఎందుకంటే దేవుడు ముందుగా మగవాడినే సృజించాడు. కానీ ఆయన చివరకు వచ్చేటప్పటికి ఏమంటాడంటే, అపోస్తలుడైన పౌలు ఆ మాట ఏమంటాడంటే, స్త్రీలు మాట్లాడకూడదు, సంఘమందు మౌనంగా ఉండవలను, విధేయత చూపించవలను, ఇంట్లో భర్తను అడిగేనా డౌట్లు ఉంటే తెలుసుకోవాలని చెప్పినటువంటి ఆయన చివరికి వచ్చేటప్పటికి ఏమంటాడంటే, ఇదిగో క్రీస్తునందు గ్రీకు వాళ్ళని, సిథియన్లని, పరదేశీ అని, లేకపోతే విదేశీలని తేడా లేదు, పురుషుడని స్త్రీ అని తేడా లేదు, అందరూ కూడా దేవుని ప్రేమకు బద్దులే, అందరూ దేవుని యందు సమానంగా ఉన్నారని అంటాడు. కనుక ఇప్పుడు మనం చూస్తే ఇవన్నీ కొంచెం కౌంటర్ ఆర్గ్యుమెంట్స్. ఈ ఫీలింగ్స్తో మన వాళ్ళు ఏంటంటే, ఆడోళ్ళు అంటే ఎవరి కోసం కాదన్నట్టు మన చెప్పినట్టు నడవాలి అనేటువంటి ఫీలింగు బాగా ఉంది. దాన్ని ప్యాట్రియార్కల్ యాటిట్యూడ్ అంటారు. అంటే మన మనస్తత్వంలోనే ఈ ఆడవాళ్ళు చాలా తక్కువ అనే ఆలోచన. అయితే ఇప్పుడు ఏమవుతుంది, పరిస్థితి ఏమవుతా ఉంది? అప్పుడంటే చదువు లేదు, లేకపోతే యూదుల ఆచార ప్రకారం స్త్రీని ఒక బానిసలాగా చూసేవాళ్ళు. అలాగే మన భారతదేశంలో కూడా స్త్రీలు బయటకు వచ్చేవాళ్ళు కాదు, ఇంట్లోనే ఉండి భర్త తెస్తే సంపాదించినప్పుడు కేవలం బిడ్డల్ని ఇంటిని పోషించే తయారు చేసుకునే స్త్రీగా తల్లి ఉండేది. కానీ ఇప్పుడు పరిస్థితులు మారిపోయాయి కదా, పూర్తిగా మారిపోయినాయి. కానీ అసలు ప్రభువారి ఉద్దేశంలో మరి ఆదాము నుంచి పక్కటెముక నుంచి తీయడము అంటే మనం ఆలోచిద్దాం, దేవుడు తల మీద నుంచి తీయలేదు, నెత్తి మీద పెట్టుకోరా అని చెప్పలేదు పురుషునికి. అలాగే కాలు కింద తొక్కొద్దు అని కూడా చెప్పలేదు. ఎందుకంటే కాళ్ళ దగ్గర నుంచి స్త్రీని తీయలేదు. మరి ఎక్కడి నుంచి తీశాడు? హృదయానికి సమీపంగా పక్కటెముక నుంచి తీశాడు ఆమెని. పక్కటెముక నుంచి తీసడం అంటే అర్థం ఏంటి? ఆమె నీతో సమానస్తురాలు, నువ్వు ఆమెను సమానంగా ప్రేమించాలి. ఎందుకు అంటే she must be a dearer one, నీ గుండెకి దగ్గరగా ఉంటుంది ఆమె. అయితే ఈ అర్థము ఏం తీసుకుంటున్నారు మన పురుషులు మన దేశంలో అంటే, ఎప్పటి నుంచో వచ్చిన పితృాచారాలను బట్టి ఆడవాళ్ళకి ఏమి లేదులే అంత నాదే అనుకునేటువంటి పెత్తనం మైండ్ అంతా కూడా మగవాళ్ళకి ఉంది. అంతేకాదు, అసలు ఏంటంటే స్త్రీని దేవుడు సృజించినప్పుడు హెల్పర్ అని మన వాళ్ళు రాస్తారు బైబిల్లో. యాక్చువల్గా హెబ్రీ భాషలో, గ్రీక్ భాషలో దాని అర్థం ఏంటంటే ఎజ్రా అని ఉంటుంది. అంటే ఏంటంటే ఆమె బలవంతురాలు, ఎట్టి పరిస్థితులైనా తట్టుకోవడానికి శక్తిమంతురాలు అని ఉంటుంది. అంటే she is like a complementary. నీతో పాటు నువ్వు కుడికాలైతే నీ భార్య నీకు ఎడమకాలు అని చెప్తుంది దాని అర్థం. కానీ సహాయకురాలు అనగానే of course she is a helper, నేను చెప్పినట్టు వినాలి అనేటువంటి, she must be submissive, నేను చెప్పినట్టు వినాలి. ఈ ఆలోచనతో ఈరోజు సంస్కృతి నడుస్తుంటే పరిస్థితులు మారిపోయాయి. యాక్చువల్గా ప్రభువారు మరి పురుషునిగాను స్త్రీగాను సృజించడంలో కారణం ఏంటి అని మనం అనుకునిస్తే, God forms and equips men and women for various task, but all these task leads to the same goal, honouring God. దేవుణ్ణి మహిమపరచాలని. Man gives life to women, women gives life to the world. So మానవుడు స్త్రీకి జీవితం ఇస్తే స్త్రీ ప్రపంచానికే జీవితం ఇస్తుంది. కాబట్టి ప్రతి పురుషుని బాధ్యత వేరు, స్త్రీ పాత్ర వేరు, పురుషుని పాత్ర వేరు. ఇద్దరూ సమానమే, కానీ ఇద్దరి యొక్క రోల్ అండ్ రిలేషన్షిప్ డిఫరెంట్గా ఉంటూ ఉంది. అది సరిగ్గా అర్థం చేసుకోలేకపోతున్నాం మనం. అంటే మగవాడే గొప్ప అనేటువంటి భావన నుంచి సమాజం ఇంకా తగ్గాల్సిన అవసరం ఉంది, కానీ తగ్గడం లేదు. ఎందుకంటే మనం యాజ్ యూజువల్ ఇంటికి పెద్దవాడు, ఇంటికి హెడ్ పోషకుడు, ఇంటిని బ్రెడ్ విన్నరు, తర్వాత ఇంటిని నడిపించేవాడు. అందుకని ఆయనకి ఫుల్ అథారిటీ ఇస్తూ ఉంటాం. సో ప్రభువారి ఉద్దేశం ఏంటంటే ఎవరి పాత్రకు తగ్గట్టు వారికి ఆధిక్యతలు ఇచ్చాడు దేవుడు. స్త్రీకి రిప్రొడక్టివ్ రోల్ ఇస్తూ తల్లిగా సమాజాన్ని, ప్రపంచాన్ని ఏలుబడి చేసే ఆధిక్యత ఆయన ఇచ్చాడు. అలాగే మరి పురుషునికి ఇంటి పెద్దగా కుటుంబాన్ని, సమాజాన్ని నడిపించే హక్కు, ఒక లీడర్షిప్ అనేది పురుషునికి కూడా దేవుడు ఇచ్చాడు. అయితే the goal in marriage should be more than friendship. ఏంటంటే చాలామంది స్నేహితుల్లాగా ఉందాం అనుకుంటారు, అది కాదు. గాడ్ వాంట్స్ వన్నెస్, టుగెదర్నెస్, ఇద్దరు కలిపి ఒకలా ఉండాలన్నది ఆయన ఉద్దేశం. సో ప్రభువారు ఇద్దరు వేరు వేరు పనులు చేయడానికి పురుషుణ్ణి వేరుగాను స్త్రీని వేరుగాను, వాళ్ళ అవయవాలు కానీ వాళ్ళ నిర్మాణం కానీ ఫిజికల్ స్ట్రెంగ్త్ కానీ మెంటల్ స్ట్రెంగ్త్ కానీ డిఫరెంట్గా ఉంటుంది. చివరికి వారి ఈ ప్రభు ఉద్దేశం ఏంటంటే ఆదాము అవ్వకి మొట్టమొదటి వివాహము, వివాహ వ్యవస్థ అన్నది యేసుక్రీస్తు వారు చేశారు. వివాహం అనగా విడిగా ఉన్నారు వారిరువురు హత్తుకుని ముడివేసుకునేటువంటి బంధం, ఒకరికొకరు తోడుగా ఉండే బంధం. కనుక is a great relationship in the marriage. ఆ వెడ్లాక్లో ఎంత తీపి భావనలు ఉన్నాయి, మధురమైన భావనలు ఉన్నాయో, ఒకరికి ఒకరు తోడు, ఒకరికొకరు అండ, ఒకరికొకరు అర్థం చేసుకునేటువంటి మనస్తత్వం, ఎవరు లేకపోయినా నీకు నేనున్నాను, నాకు నువ్వున్నావు అని చెప్పుకునేటువంటి ధైర్యం, మానసిక ధైర్యము వివాహ వ్యవస్థలోనే ఉందండి. అందుకే దేవుడు కుటుంబ వ్యవస్థను ముందుగానే ఆయన కట్టాడు. అయితే మనం దాన్ని ఇప్పుడు లెక్కలేనితనంగా చూస్తూ ఉన్నాం. So man gives life women, women gives life to the world అన్నది కరెక్ట్. కాబట్టి ప్రభువారు మరి ఎలాగంటే ఇదో వివాహము ఒక సంస్కృతి వల్ల వచ్చింది కాదు. దేవుడు మానవుని సంతోషపెట్టాలి. ఆయన సృజించిన మానవాళి ఎప్పుడు సంతోషంగా ఉండటం కోసం ఈ వివాహ వ్యవస్థను ఆయన ఇన్స్టిట్యూట్ చేసినట్టు అనిపిస్తుంది. మొట్టమొదటిగా మనం తీసుకుంటే మూడు భావనలు ఏలుబడి చేస్తాయి. ఒకటి, the man leaves his parents and in public act promises himself to his wife. మానవుడు తన భార్యను తల్లిదండ్రులను విడిచిపెట్టి తన భార్యను 10 మంది ఎటా దేవుని సన్నిధిలో ఒప్పుకొని తన తోడుగా ఆమెతో బంధం వేసుకుంటాడు వివాహ బంధంలో. రెండవది ఏంటంటే మరి the man and women are joined together by taking responsibility for each other's welfare and well being. కాబట్టి ఇద్దరు కూడా ఒకరు పట్ల ఒకరు సంక్షేమాన్ని మనం వాగ్దానాలు చేస్తాం పెళ్ళిలో. ఆమెకి ఏ కష్టం వచ్చినా బాధ వచ్చినా నేను తోడుగా ఉంటానని, మరి అన్ని విషయాలు అండగా ఉంటాను, ఒకరికొకరితో మనకి ప్రమాణాలు చేస్తారు. అందువల్ల మనం ఒకరినొకరు ప్రేమించుకోవాలి అన్నది అక్కడ మనకి దేవుడిచ్చిన వాగ్దానం. అంతేకాదు, ఇద్దరు కలిసి ఇద్దరుగా ఉండకుండా ఏక శరీరులుగా, one flesh and in intimacy and commitment of sexual union that reserved for marriage. So sexual relationship ఎవరితో వారితో చేయకుండా దేవుడు నీ కొరకు ఎవరు ఏర్పాటు చేశాడో ఆమెతో నువ్వు కలిసి ఉండటానికి, ఆ ఆనందం పొందుకోవడానికి, దాని ద్వారా దేవుడిచ్చినటువంటి సృష్టిని కంటిన్యూ చేయడానికి, హ్యూమన్ రేస్ని కంటిన్యూ చేయడానికి దేవుడు నిన్ను ఒక ప్రత్యేకమైన పర్పస్తో ఈ లోకానికి వదిలిపెడతాడు. కానీ ఇప్పుడు ఈ వివాహ వ్యవస్థ నవ్వుల పాలైపోతా ఉందా ఏంటి?
ఎందుకంటే పెళ్లి ప్రమాణాలు చేస్తున్నారు నలుగురు ముందు, ఆ తర్వాత విడిపోతూ ఉన్నారు. దీనికి కారణం ఏమిటి అని మనం కనుక ఆలోచిస్తే, ప్రజల్లో అత్యంత ఏంటంటే ఇప్పుడు చదువు ఎక్కువైంది, చదువుకోవడం ఎక్కువైంది, ఫైనాన్షియల్ ఫ్రీడమ్ ఎక్కువైంది. ఆర్థికంగా ఎప్పుడైతే బలపడుతున్నారో ఆడ మగవాళ్ళు, వాళ్ళకు వాళ్ళు డెసిషన్స్ తీసుకోవడం కూడా ఎక్కువైంది. చిన్నప్పుడు ఏంటంటే తల్లిదండ్రులు చిన్న వయసులోనే పెళ్లి చేసేవారు అమ్మాయిలకి, వాళ్ళు ఆ ఫ్యామిలీకి అటాచ్ అయిపోయేవాళ్ళు. కానీ ఇప్పుడు చదువు తర్వాత కెరియర్ డెవలప్మెంట్, కెరియర్ సెటిల్మెంట్ అన్నీ చూసుకొని వీళ్ళు సెటిల్ అయ్యేటప్పటికి 30 సంవత్సరాలు అవుతా ఉంది. ఇక్కడ ఏమవుతుందంటే ఇద్దరు రెండు ఐడెంటిటీలు, అమ్మాయి ఐడెంటిటీ వేరు, అబ్బాయి ఐడెంటిటీ. పెళ్లి చేసుకున్నప్పుడు ఎవరికి వాళ్ళ ఐడెంటిటీస్ ఉంటాయి, ఎందుకంటే ఎవరి బ్యాక్గ్రౌండ్ నుంచి వాళ్ళు వస్తారు. Family backgrounds may be different, culture may be different. ఇప్పుడు మనం చూస్తున్నాం ఇంటర్నేషనల్ మ్యారేజెస్, కాంటినెంటల్ మ్యారేజెస్ జరుగుతూ ఉన్నాయి. అయితే వాళ్ళు ఎలా సెటిల్ అవుతారు అంటే కనుక దేవుడిచ్చే ప్రేమ, ఈ ప్రేమతో వాళ్ళు అడ్జస్ట్ అయితే బాగానే ఉంటుంది. కానీ ప్రస్తుతం ఏమైపోయిందంటే చదువుకుంటున్నారు, తర్వాత ఇండివిజువాలిటీ, మనిషికి నేను నాది, సెల్ఫ్ ఇమేజెస్, సెల్ఫ్ ప్రైడ్, గర్వం పెరిగిపోయింది. మూడోది ఏంటంటే ఫైనాన్షియల్ ఫ్రీడమ్, డబ్బులు ఉన్నాయి నాకు, ఇక్కడ కాకపోతే నాకు ఇంకో చోట జరుగుతుంది. సో ఎప్పుడైతే ఆర్థిక స్వాతంత్రం ఉంటుందో స్వేచ్ఛ కూడా ఎక్కువ ఉంటుంది. అంటే చాయిస్, నీకు అనుకూలమైన చాయిస్, నీకు నచ్చలేకపోతే దాన్ని వదిలేస్తాం. ఇప్పుడు ఒకప్పుడు ఎంతో కాస్ట్లీ పెట్టి బట్టలు పట్టు చీరలు కొన్నాం, ఇప్పుడు బరువుగా నేను వదిలేస్తున్నాం. అంటే ఏమవుతుంది, మనిషి జీవితం కూడా అలాగ అయిపోయింది. నీకు డబ్బులు ఉన్నాయి కదా, ఇక్కడ సుఖం లేకపోతే పోనీ, what is this, what is there in the wedding, మ్యారేజ్లో ఏముంది, విడిపోయి నాకు నచ్చిన అమ్మాయిని ఇంకో అబ్బాయిని చేసుకోవచ్చు. అమ్మాయిలు కూడా అలాగ బరి తెగించడం అనేది ఇప్పుడు కనబడుతుంది. అమ్మాయిలు ఇంత బరి తెగింపు వచ్చిందా అని కొంతమంది అడుగుతారు. అది బరి తెగింపు అని అన్నారు దాన్ని. ఏంటంటే చాలా కాలం స్త్రీల్ని మన దేశంలో తొక్కారు. అంటే ఏంటంటే ఫాదర్ రోల్, మగవాని అహంకారం, అధికారం క్రింద ఆడవాళ్ళని తొక్కారు. కానీ ఎప్పుడైతే చదువుకుంటున్నారో, మగవాళ్ళతో ఎప్పుడైతే సమానంగా ఉద్యోగాలు సంపాదిస్తున్నారో, వాళ్ళు ఆదాయం ఎప్పుడైతే సంపాదిస్తున్నారో, కొన్నిసార్లు మగవాడి కంటే ఆడవాళ్ళు ఎక్కువ సంపాదిస్తున్నారు. అలాంటప్పుడు ఖచ్చితంగా సేయింగ్ ఆవిడది ఎక్కువే ఉంటుంది, ఎందుకంటే నేను కష్టపడుతున్నాను సంపాదిస్తాను. కానీ ప్రభువునందు ప్రేమ ఉన్నప్పుడు ఇద్దరికి అండర్స్టాండింగ్ ఉంటుంది. కానీ ఇప్పుడు ఆ అండర్స్టాండింగ్ లోపిస్తూ ఉంది. ఇంకోటి ఏంటంటే మనం ఇంటికి వచ్చి భార్యాభర్తలు చక్కగా మాట్లాడుకునేవాళ్ళం. ఇప్పుడు మోడర్న్ డేస్లో ఏమైపోతుందంటే phone, almost all phone communication, no single communication. భార్యతో భర్త మాట్లాడేది లేదు, భర్త భార్యతో మాట్లాడేది. ఎందుకండి మరి ఆ ఇంట్లో ఉండటం?
అంటే జస్ట్ అవసరాలు తీర్చుకోవడానికేనా? Human relationship is more important. మానవ సంబంధాలు చాలా ఇంపార్టెంట్. ఆత్మీయ సంబంధాలుగా ఉండాలి. ఎవరైనా కష్టంలో ఉన్నారా, లేకపోతే ఆమె ఏంటి అంత బాధలో ఉంది, అనారోగ్యంలో ఉందా, లేకపోతే మానసికంగా ఏదైనా ఎవరైనా అమ్మాయిని బాధపడుతున్నారా, ఇలా అర్థం చేసుకోవడానికి భర్త ఉండాలి. భర్తకి ఒకవేళ ఫైనాన్షియల్ క్రైసిస్ వచ్చిందా, ఆయన ఆఫీస్లో ఏమైనా ఇబ్బంది ఉందా, ఏంటి ఆయన అలా అయిపోతున్నాడు అని ఆలోచించవలసిన మనసు భార్యకు ఉంది. కానీ ఇవన్నీ కొరబడిపోతూ ఉన్నాయి. ఎందుకంటే we are not looking into our own people. ఇంట్లో ఎవరు ఎలాగున్నారో తెలియదు, కానీ ఏదో ఇంకో దేశంలో ఉన్నవాడితో చిట్చాట్ కొడుతున్నాం. పైగా ఈ సోషల్ మీడియా ఎక్కువైపోయింది. ఇష్టం వచ్చినట్టు ఆ మీడియాని తీసుకొని మరి చూడటం, లేకపోతే నెట్ఫ్లిక్స్కో లేకపోతే దేనికో దానికి అప్పచెప్తున్నాం. కానీ పక్కనున్న భార్యతో ఎలా ఎంజాయ్ చేయాలి, పక్కనున్న భర్త ఎలా ఎంజాయ్ చేయాలో మర్చిపోతూ ఉన్నాం. సో ఈ విషయాలన్నింటిలో ఏమవుతూ ఉందంటే గ్రాడ్యువల్గా ఈగోయిజం పెరిగిపోతూ ఉంది. నేను గొప్ప, నేను గొప్ప. అది దేనికి దారితీస్తుందంటే విడాకులకి దారితీస్తూ ఉంది. కాబట్టి ఇప్పుడు దీన్ని ఎలా ఆపగలం అన్నది నేను నెక్స్ట్ పార్ట్లో మీకు చెప్తాను. God bless you.